శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం ఈ రోజున భీష్మ ఏకాదశి. ఈ రోజున భీష్ముల వారు మరి పరమాత్మునిలో ఐక్యమైనటువంటి రోజున భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి ప్రత్యేకత గురించి మనం ఈ రోజున తెలియజేసుకుందాం క్లుప్తంగా. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ రోజునే కురుకుల యోధుడు భగవంతుడిలో ఐక్యమైనటువంటి రోజు. భీష్ముడు పాండవులకు చేసిన మహోపదేశం విష్ణు సహస్రనామం. కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉన్నాడు. నెల రోజులు గడిచాక ఒకనాడు మరి ఆ మహానుభావుడు పాండవులతో పాచికలాడుతూ గోపాలుడు హఠాత్తుగా ఆగిపోయాడనమాట. అంపశయ్యపై ఉన్నాడు కదా భీష్ముల వారు, ఎందుకనో తెలియదు కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు నెల రోజులు గడిచాక ఆ రోజున పాండవులతో పాచికలాడుతూ హఠాత్తుగా ఆగిపోయేటాడికి అందరూ కూడా దీన్ని చూసి కలవరపడిపోయారు. పాండవులంతా కూడా ఏమైంది ఏమైంది అని శ్రీకృష్ణుడిని పదే పదే ప్రశ్నించడం ప్రారంభించారు. దానికి శ్రీకృష్ణుడు మాం ధ్యాతి భగవాన్ భీష్మః తపోమే తద్గతం మనః. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడని ఆ జగన్నాటక సూత్రధారి సమాధానం ఇచ్చాడు పాండవులకు. అందుకనే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది, మీరు కూడా నాతో రండి అని చెప్పి పాండవులకు తెలిపాడు. ఎందుకంటే భీష్ముడు మరి ఆస్తికాగ్రేశ్వరుడు కదా, ఎక్కువగా ఆధ్యాత్మిక చింతన గలవాడు, ధర్మశాస్త్రాలను ఔపాసన పట్టి పూర్తిగా ఆకళింపు చేసుకున్న ఆ మహనీయుడు. ఏ ధర్మ సందేహాన్నైనా సరే ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు మరి భీష్ముల వారు. దేహం నుంచి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతోంది. అయినా అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు కాబట్టి సూక్ష్మ విషయాలను తెలుసుకోవటానికి రండి అని చెప్పి భీష్మ పితామహుడి చెంతకు తీసుకువచ్చాడు శ్రీకృష్ణుడు పాండవులను. సుమారు మూడు పక్షాల నుంచి అంపశయ్యపై ఉన్నారు భీష్ముల వారు. దేహమంతా బాణాలు గుచ్చుకొని పూర్తిగా శక్తి క్షీణించిపోయింది. మాఘమాసంలో ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ నీరు ఆహారం స్వీకరించకుండా అలాగే ఉండిపోయారు భీష్ముల వారు. తాను కోరుకుంటే మరణం చెంతకు వస్తుంది, కానీ ఇన్ని బాధలను భరిస్తూ ఉత్తరాయణం వరకు ఉండాలి అని చెప్పి కోరుకున్నాడు భీష్ముడు. ఒక ఏకాదశి నాడు దేహం నుంచి నిష్క్రమించాలని భగవంతుణ్ణి తలుచుకున్నాడు. తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు. అంతటి జ్ఞానం కలిగినటువంటి మహనీయులకు ఈరోజు ఆ రోజు అనే నియమం ఉండదు కదా అని ఉపనిషత్తులు కూడా చెప్తూ ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఏ రోజు నిష్క్రమించినా సరే వైకుంఠం ప్రాప్తిస్తుంది. భీష్ముడు తనకి మాతాపిత భ్రాతా నివాస శరణం సుహృత్ గతి గమ్యం సర్వం నారాయణ అని అనుకున్న మహనీయుడు. ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని చెప్పి విశ్వసించేవాడు. అయితే తాను చేసిన దోషం ఒకటి స్పష్టంగా గాంగేయుడికి జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి పాపం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి కలగదట. ఇంతకీ భీష్మ పితామహుడు చేసినటువంటి దోషం ఏంటంటే, పాండవ పత్ని ద్రౌపదికి నిండు సభలో అంతటి అవమానం జరుగుతున్నా సరే ఏమీ చేయలేకపోయాడు, నిస్సహాయుడిగా ఉండిపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడు అంటే అత్యంత ప్రేమ. తన గురువైన వశిష్ఠుడు ఆమెతో ఇలా చెప్పారట: మహత్యాపది సంప్రాప్తే స్మర్తవ్య భగవాన్ హరిహి. హే ద్రౌపది, ఇతరులు తొలగించలేని ఆపదలు కలిగినప్పుడు శ్రీహరిని స్మరించుకోమన్నారు. కురుసభలో వస్త్రాపహరణం జరుగుతుంటే అతి పరాక్రమవంతులైనటువంటి ఐదుగురు భర్తలు ఆమె గౌరవాన్ని కాపాడలేకపోయారు. వారు కేవలం సామాన్య ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలని విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు వాళ్ళు. కృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేడు కదా, కాబట్టి అలా చేసినందుకు కౌరవులను మట్టు పెట్టాడు. పాండవులకు కూడా అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివరన తను ఎవరిని రక్షించాలనుకున్నాడో ఆమెకే నష్టం జరుగుతుందని భావించాడు శ్రీకృష్ణుడు. ఈ విషయాన్ని సాక్షాత్తు ఆ భగవంతుడే అర్జునుడితో కూడా చెప్పాడట. ద్రౌపదికి ఎప్పుడు అవమానం జరిగిందో అప్పుడే వారిని తీసి పారేశాడు, తన దృష్టిలో లేడు. ఇప్పుడు వారు కేవలం కాలిపోయినటువంటి కాగితంలాగా ఉన్నారే తప్ప ఆ గౌరవాన్ని నీకు కట్టబెట్టాలని యుద్ధం చేయమంటున్నానంటూ అర్జునుడితో శ్రీకృష్ణుడు అన్నాడట. భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని ప్రశ్నించిందట. అందుకు భీష్ముడు, అవును తల్లి, నా దేహం నా ఆధీనంలో లేదు, అది దుర్యోధనుడి సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసినా సరే నా దేహం నా మాట వినలేదని సమాధానం చెప్పాడు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టి ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అంపశయ్యపై ఉన్నానని కూడా ద్రౌపదితో చెప్పాడు భీష్ముల వారు.
కురువంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిపోయిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు. కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవటానికి అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను బోధించవచ్చని పాండవులకు ఎన్నో సూత్రాలను బోధించాను. శ్రీకృష్ణుడు భీష్ముడికి నొప్పి నుంచి ఉపశమనం కలిగేలాగా వరాన్ని ప్రసాదించి ధర్మసూత్రాలను చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా శ్రీకృష్ణ అని భీష్ముడు శ్రీకృష్ణుడిని ప్రశ్నించాడు. నీలాంటి అనుభవజ్ఞుడు చెప్తే వచ్చే స్పష్టత నేను చెప్తే ఉన్నదని శ్రీకృష్ణుడు బదులిచ్చాడు. నేను చెప్తే అది తత్వం, నువ్వు చెప్తే అది తత్వద్రష్టం. తత్వాన్ని చూసిన వాడు దాని గురించి చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు. నేల తన సారాన్ని చెప్పగలదా? అందులో పండిన మొక్క చెప్తుంది ఎంత సారమో. అలాగే అనుభవజ్ఞుడైనటువంటి నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు భీష్మ. భగవంతుడు సముద్రం లాంటివాడు. నీరు ఉంటుంది కానీ పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యమవుతుంది. అందుకే భగవత్ జ్ఞానం నేరుగా కాకుండా తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితమని జగన్నాటక సూత్రధారి భావించాడు. అలా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత ఆయనే నేరుగా చెప్పాడు. విష్ణు సహస్రనామాల్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. కాబట్టి మరి ఈ విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా మోక్షం కలుగుతుంది. విష్ణు సహస్రనామాల్ని మనం పఠిస్తే, నిత్యం పఠిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, సర్వ సుఖాలు కలుగుతాయి, సర్వ పాపాలు హరించుకుపోతాయి. విష్ణు సహస్రనామం తప్పనిసరిగా జపించాలి, పఠించాలి. మరి ఈ రోజున ముఖ్యంగా భీష్మ ఏకాదశి నాడు మనం అందరం కూడా భీష్ముల వారిని తలుచుకోవాలి. ఒక్కసారి విష్ణు సహస్రనామావళి చదివినా లేదా విష్ణుమూర్తిని స్మరించినా, స్ఫురించినా, శ్రీకృష్ణుని స్మరించినా సరే అందరికీ కూడా పాపాలన్నీ తొలగిపోయి సుఖాలు ప్రాప్తిస్తాయి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.